హాయ్ అండి. అప్పటికప్పుడు నెయ్యి కాచుకుని అదే నెయ్యితో sunnundalu చేసుకుంటే భలే టేస్ట్గా ఉంటాయి. తప్పకుండా మీరు ట్రై చేయండి. మజ్జిగ చేసుకున్న తర్వాత వచ్చిన వెన్నని రెండు మూడు సార్లు కడగాలి. రెండు సార్లు కడిగాను. మూడోసారి కడిగిన తర్వాత మనం గ్యాస్ వెలిగించుకొని, నేను వెన్న ఏ గిన్నెలో చేశానో ఆ గిన్నెలోనే నెయ్యి కాస్తున్నాను. మీరు కొంచెం దలసరిగా ఉన్న గిన్నెలో వేయండి. స్టీల్ గిన్నె కదండి, గమ్మునే మాడిపోతుంది. ఫ్లేమ్ వచ్చి లో టు మీడియంలో ఉంచండి. నెయ్యి కాచేటప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే మనకు వచ్చే గోకుడు పొడి పొడిగా వస్తుందండి. మళ్ళీ మనం గోదావరి చేసుకుంటే చాలా బాగుంటుంది. ప్రతిసారి గోదావరి చేసిన వీడియో అప్లోడ్ చేస్తున్నాను కదా, ఈసారి నెయ్యి కాచుకుని అదే నెయ్యితో sunnundalu చేసుకోవడం. ఇవి మరిగే లోపల మనం సున్నుండల పిండి నేను ఒకసారి ఆడిస్తానండి. మినపప్పు కేజీకి పావు కేజీ బియ్యం బాగా వేయించుకోవాలి. వేయించుకుని చల్లారినవి మిక్స్ మిక్సీ కానీ మిల్లుకి కానీ ఆడిస్తాను. ఇవి అలా ఆడించుకున్న పిండి ఒకేసారి చేయను, తినాలనిపించినప్పుడే చేసుకుంటాను. అలాగే రెండు గ్లాసులు మినప్పిండి బియ్యం ఆడించినవి అండి. అలాగే రెండు గ్లాసులు మినపసున్ను ఉంది కదా, అలాగే రెండు గ్లాసులు పంచదార పౌడర్. ఇవి మిక్సీ పట్టింది. అర కేజీ పంచదార మిక్సీ పట్టాను. మీరు తీపి ఇష్టపడితే ఈక్వల్గా వేసుకోండి. మీరు తీపి తక్కువ తింటామన్నప్పుడు గ్లాసున్నర వేసుకోండి. గ్లాసు ఒక గ్లాసు నిండా, ఒక గ్లాస్ సగం. బెల్లం కూడా వేసుకోవచ్చు. బెల్లం ముందుగా పొడి చేసుకోవాలి. మీరు అచ్చు బెల్లం తెచ్చుకుని దంచి ఎండలో పెట్టి మిక్సీ పెట్టుకుంటే పొడి అవుతుందండి. అది కూడా చాలా బాగుంటుంది. మనం ఆడించిన మినపసున్ని అలాగే పంచదార దీంట్లోనే మిక్సీ పట్టాను. ఇక్కడ ఒక పళ్ళెం తీసుకుని మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. పంచదార మినపసున్ని కూడా బాగా కలాలి. మీలో ఎంతమందికి sunnundalu అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కలిసిన తర్వాత ఒక నాలుగు యాలకులు కొంచెం పంచదార వేసి మిక్సీ పట్టుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఒక స్పూన్ పైన ఉంటుంది, వేసాను. యాలకుల ఫ్లేవర్ ఇష్టమైన వాళ్ళు కొంచెం వేసుకోండి. ఇవి ఇలా కలిపే లోపల మనకి నెయ్యి రెడీ అయిపోయిందండి.
గ్యాస్ అయితే ఆఫ్ చేశాను. ఇంకా మన దగ్గర ఏమన్నా టీ వడగట్ట అలా ఏమన్నా ఉంటే ఇలాగ వడకెట్టుకోవాలి. ఇంకా డైరెక్ట్ నేను మనం కలుపుకున్న సున్నుండల పిండిలోకే వడకడుతున్నాను. దీనికి లెక్క ఏమి ఉండదండి, నెయ్యి ఎంతన్నా వేసుకోవచ్చు. ఎక్కువ నెయ్యి ఉంటే ఎక్కువ, తక్కువ ఉంటే తక్కువ. మీకు ఉండ అయ్యేలాగా వేసుకోవాలి. మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇంకా పడుతుంది అన్నప్పుడు ఇంకా వేసుకోవాలి. నేను కాచిన నెయ్యి అలా ఈ సున్నుండలకు సరిపోయిందండి. మనం నెయ్యి కాస్తుంటే పక్కింటి దాకా వస్తుంది వాసన, అంత గుమగుమ. సున్నుండలు చేస్తే ఇంక మరి ఇంక చెప్పక్కర్లేదు, భలే స్మెల్ వస్తుంది పక్కింటి దాకా. మొత్తం నెయ్యి అంతా వడకెట్టాను. మిగతా గోకుని కూడా నేను గోదావరి చేశానండి. బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. వేడిగా ఉంటుంది కదా, అందుకని నేను స్పూన్తో కలిపాను. కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా చేతితో కలుపుతున్నాను. ఇలా ఉంటే నెయ్యి సరిపోద్దండి. ఇంకా నెయ్యి ఇష్టమే అనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. ఉండ చేసేటప్పుడు వేళ్ళంట కారీలా కూడా వేసుకోవచ్చు నెయ్యి ఉంటే. సున్నుండలకి నెయ్యే టేస్ట్ అండి. బాగా మిక్స్ అయ్యేలాగా నెయ్యి కలుపుకొని ఇంకా మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకోవడమే. చూసారా, ఉట్నే ఉండైపోతుంది. అచ్చం ఈ ఉండ చూస్తే ఏమనుకుంటారంటే నువ్వులు ఉండలా ఉంది కదా చూడ్డానికి, నెయ్యి ఎక్కువ ఉండడం వల్ల. మొత్తం నేను తీసుకున్న ఈ కొలతలకి ఇరవై ఉండలు అయితే రెడీ అయినాయండి. ఇవి నేను వేసవి సెలవుల ముందు ఊరెళ్ ఊరు వెళ్ళినప్పుడు చేశాను. ఇంకా అలా ఊరు నుంచి వచ్చేటప్పుడు పాడైపోద్దేమో అని. ఇంకా మిగతా పిండి అంతా కూడా ఉండలు చేస్తాను. ఇరవై ఉండలు అయితే అయినాయండి. చిన్న సైజు చుట్టుకున్నాను.
అలాగే ఒక ఉండ అయితే టేస్ట్ చేస్తున్నాను. సిమ్లుండలా ఉంది, మెత్తగా సాఫ్ట్గా, నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్ది ఇంకా నెయ్యి ఎక్కువైతే. ఎండాకాలం కదండి, మొత్తం చెమటలు పడేసినాయి వంటగదిలో. చాలా అంటే చాలా బాగున్నాయి. అప్పుడే కాచిన నెయ్యి కదా, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. మిగతా గోకుని కూడా నేను గోదావరి చేశాను. అదే గిన్నెలో వేసి సరిపడా బెల్లం వేసుకోవాలి. ఎంత క్వాంటిటీ గోకుడు ఉంటుందో అంత బెల్లం వేసుకోవాలండి. పాకం వచ్చే వరకు గ్యాస్లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కలుపుతూ ఉండాలి. అది పాకం వచ్చిన తర్వాత ఉండవుతుందండి. చాక్లెట్ కన్నా చాలా బాగుంటుంది. హార్లిక్స్ మనకి గాలిలో వదిలేస్తూ ఉండైపోతుంది చూసారా, అంత టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎప్పుడు నెయ్యి చేసినా గోదావరి అయితే తప్పకుండా చేస్తాను. నా వీడియోలో కూడా చూసుంటారు, నేను కొన్ని షార్ట్ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. లాస్ట్కి మా పిల్లలకు కొంచెం ఉంచి నేనైతే తింటున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్కి వస్తే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.